మరి సంతలోకి వచ్చేసి మంచి సైజు ఉన్న నెంబర్ వన్ సైజు ఉన్న ఆవు అయితే సంతకి వ్యాపార బేరానికి వచ్చింది. ఇతని పేరు వచ్చేసి నాగురువిల పొందుగుల. మరి రేటు ఎంత చెప్తున్నారు అనేది కనుక్కుందాం. మంచి సైజులో ఉన్నటి ఆవు అయితే బేరానికి వచ్చింది. నాగురుమిల ఎంత చెప్తున్నారన్న?
డెబ్బై వేలు చెప్పినండి.
డెబ్బై వేలు చెప్తున్నారా?
డెబ్బై వేలు.
Seventy thousand. ఎన్ని ఈతలు ఎనిమిది?
ఫస్ట్
ఫస్ట్ ఈత. ఫస్ట్ అయితే ఎనిమిదంట. ఏ ఊరన్నా?
పొందుగల
పొందుగుల. పేరు?
నాగుల్ షరీఫ్.
నాగుల్ షరీఫ్. రెండో ఈత అంట. మరి మీకు ఎవరైనా కావాలి నెంబర్ చెప్తారా?
Nine six four zero five one five nine seven six.
Nine six four zero five one five nine seven six. మరి గురజాల సంతలోకి వచ్చినట్టు ఆవైతే మంచి సైజు, హెవీ సైజులో ఉంది. వచ్చేసి సంత బయటకు వచ్చింది.
సొంత బయటికి కానీ
అయితే ఇవి సంతలోకి నో ఎంట్రన్స్ లేదు కాబట్టి సంత బయటకు వచ్చింది. మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. అన్నది వచ్చే అన్నకు వచ్చేసి ఇదైతే వ్యాపారానికి రెడీగా ఉంది. ఫస్ట్ ఈత అంట. మరి వచ్చేసి రెండు రెండో ఈత అంట, రెండో ఈత అంట, సారీ రెండో ఈత. మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు.
నాదేనా?
మంచి
నువ్వు మొత్తం మేపుకుంటూ.
సైజులో ఉండేటి ఆవు వచ్చేసి. మరి దీనికి ఎంత రేటు పెట్టొచ్చు అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. ఈ ఆవుకి వాళ్ళు చెప్పటం డెబ్బై వేలు చెప్పారు, సెవెంటీ థౌజండ్ చెప్పారు చెప్పటం. మరి మీరు ఎంతకి రేటు పెట్టొచ్చు అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది ఆవు వచ్చేసి సంత బయట ఉంది. వచ్చేసి సంతలోకి నో ఎంట్రన్స్ కాబట్టి సంత బయట ఉంది. మరి మీకు మీకు దీని ఈ ఆవు రేటు తెలుస్తనేది మంచి బ్రీడు వచ్చేసి, బ్రీడు నెంబర్ వన్ బ్రీడు. ఈసారి మరి ఈ ఆవు ఎంత పెట్టవచ్చు, ఎంత రేటు, ఈ రేటు కానీ తెలిస్తే మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఒక ఆవు పై అయితే ఉంది. అన్న ఇది కూడా మీదేనా?
ఇది నాదేనా?
ఎన్ని నెలల వయసు?
ఇది మూడు నెలది.
మూడు నెలదా? ఏం చెప్తున్నారు?
అసలు అమ్మదలుచుకోవాలా ఇది?
అమ్మదలుచుకోలేదా?
ఏదో కాలక్షేపం కోసం సంత తెచ్చినాం అంతే.
అంతేనట.
వెనకటి పడి వచ్చింది అదే.
ఇటైతే అమ్మదలుచుకోలేదంట.
నేను నిలిపెట్టి నేను ఉన్న ఇంటికాడ.
కోడిదూడైతే మంచి పేదూడ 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 సారీ పేదూడ అన్న అయితే మరి అమ్మ అమ్మదలుచుకోలేదంట, మేపుకోవడానికి తీసుకున్నాడంట.
లేడీస్.
ఓకే.